Hello all, welcome to Movieporium. Tollywood's most interesting topics and movie అప్డేట్స్తో ఈ వీడియో నింపేశాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసే ముందు సబ్స్క్రైబ్ కూడా చేస్తే బాగుంటుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టాలీవుడ్ చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసింది. అలాంటి తెలుగు సినిమాకి సెప్టెంబర్ లైఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మంత్ రిలీజ్ అయిన మూవీస్లో ఒక్క ఘాటీ తప్ప మిగతా మూవీస్ అన్నీ మంచి రెస్పాన్స్తో సక్సెస్ఫుల్గా థియేటర్స్లో రన్ అవుతున్నాయి. వీటిలో లాస్ట్ వీక్ రిలీజ్ అయిన Mirai collections పరంగా బ్లాక్ బస్టర్ అనే చెప్పొచ్చు. ఇప్పటికే sixty five crores plus net collect చేసి ఇంకా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. యూఎస్లో అయితే ట్వంటీ వన్ డేస్లో లోకా two point eight million U S D collect చేస్తే ఆ రికార్డ్ని Mirai సెవెన్ డేస్లోనే బ్రేక్ చేసింది. OG రిలీజ్ అవడానికి ఇంకా సెవెన్ డేస్ టైం ఉంది కాబట్టి Mirai ఇదే మొమెంటమ్ని కనుక కంటిన్యూ చేయగలిగితే హండ్రెడ్ క్రోర్స్ ఈజీగా టచ్ అవుతుంది అంటున్నారు. నెక్స్ట్ మూవీ కిష్కిందపురి. సినిమా బాగున్నప్పటికీ Mirai అంత రీచ్ రాలేదు కాబట్టి కలెక్షన్స్లో అంత ఇంక్రీజ్ ఏం కనిపించలేదు. కేవలం ట్వంటీ క్రోర్స్ కలెక్ట్ చేసినప్పటికీ ఆల్రెడీ బ్రేక్ ఈవెన్లోనే ఉందని ప్రొడ్యూసర్స్ చెప్తున్నారు. Next movie Little Hearts. ఈ ఇయర్లో నేను చూసిన లైట్ హార్టెడ్ మూవీ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఇంకా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, థియేటర్లో రన్ అవుతుంది. చిన్న సినిమాగా వచ్చిన ఈ ఈ మూవీ దాదాపు twenty five crores plus collect చేసి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి ఆల్రెడీ టూ వీక్స్ అయింది కాబట్టి ఇంకా కలెక్షన్స్లో ఏం పెద్దగా డిఫరెన్స్ ఉండదని నేను అనుకుంటున్నాను. Next biggest update is from Kalki part two. Movie shooting ఈ ఇయర్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుందని ప్రొడక్షన్ హౌస్ ఇదివరకే కన్ఫర్మ్ చేశారు. ఈ టైంలో దీపికా పడుకోనేని పార్ట్ టూ నుండి తీసేసామని వైజయంతి మూవీస్ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా నిన్న అనౌన్స్ చేశారు. ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు కరెక్ట్ రీజన్ ఏది చెప్పలేదు, కానీ బయట ఉన్న రూమర్ ప్రకారం దీపికా పడుకోనే డైలీ సెవెన్ అవర్స్, అది కూడా డే టైమే వర్క్ చేస్తానని, తన రెమ్యునరేషన్ ఫస్ట్ పార్ట్ కంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాలని, అలాగే తన స్టాఫ్ అందరికీ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే శాలరీస్ ఇచ్చి వాళ్ళని మెయింటైన్ చేయాలని చెప్పారంట. ఈ కండిషన్స్ అన్నీ విన్న తర్వాత దత్తు గారు ఆమెతో ఇలా అన్నారంట.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి, నువ్వు దెంగే.
నెక్స్ట్ అప్డేట్ OG మూవీ నుండి. OG మూవీకి అఫీషియల్ టికెటింగ్ పార్ట్నర్ డిస్ట్రిక్ట్ అని నిన్న డివివి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళ ట్విట్టర్ ద్వారా అనౌన్స్ చేశారు. డివివి మామ చమత్కారాలు తెలిసిందేగా. దాంతోపాటు ఎంతగానో వెయిట్ చేస్తున్న ట్రైలర్ రిలీజ్ అప్డేట్ కూడా వచ్చేసింది. ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ ఉదయం టెన్ ఎయిట్ ఏఎంకి రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు. ఇంకా దాంతోపాటు ప్రకాష్ రాజ్ కూడా OGలో క్యారెక్టర్ చేస్తున్నారని నిన్న ఆయనకు సంబంధించిన పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. OG మూవీ ప్రమోషన్స్లో భాగంగా Priyanka Mohan last week website and print media రిపోర్టర్స్తో ఆమె ఇంటరాక్ట్ అయ్యారు. ఇంకా రిలీజ్కి టైం ఉండగానే OG అప్పుడే రికార్డ్ సెట్ చేస్తుంది. యూఎస్లో కేవలం ప్రీ సేల్స్లోనే one point five million U S dollars collect చేసిందంట.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివ.
సేల్స్ పక్కన పెడితే OG టికెట్లు కూడా హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. నిన్ననే డిస్ట్రిక్ట్ యాప్లో ఏపీ అండ్ తెలంగాణలో కొన్ని రీజియన్స్లో బుకింగ్స్ మొదలయ్యాయి. దానికి ముందు జరిగిన ఆక్షన్స్లో తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఫస్ట్ టికెట్స్ని లక్షలు పెట్టుకుంటున్నారు ఫ్యాన్స్.
ఈరోజు పవన్ స్టార్ అనగానే ఆంధ్రదేశమే కాదు, తెలుగువాడు ప్రపంచంలో ఎక్కడున్నా ఆ ప్రకంపనలు అలా వెళ్తూ ఉంటాయి.
అందరి చైల్డ్హుడ్ ఫేవరెట్ అనకొండ మళ్ళీ రాబోతుంది. నిన్ననే ట్రైలర్ రిలీజ్ చేశారు. మూవీ క్రిస్మస్కి రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. ఈ మూవీపై మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు అతిపెద్ద బిగ్గెస్ట్ అప్డేట్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మీరు మాకు ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు కొంచెం ఆ సబ్స్క్రైబ్ బటన్ కూడా కొట్టేసి వెళ్ళిపోండి. Thank you for watching.